ఇండియా వైడ్గా పుష్ప the rule mania పీక్స్లో ఉంది. సినిమా రిలీజ్కి ఇంకో వారం కూడా లేదు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ అటు బాలీవుడ్లో కూడా హార్ట్ బీట్ పెరిగిపోయింది. సినిమా ప్రమోషన్స్ నార్త్లో కూడా సూపర్ హిట్ కావడంతో ఇప్పుడు బాలీవుడ్ జనాలు కూడా భయపడే పరిస్థితి నెలకొంది. అక్కడి స్టార్ హీరోలు కూడా పుష్ప గ్రాండ్ రిలీజ్ చూసి భయపడుతున్నారు. ఇప్పటి వరకు ఏ సౌత్ ఇండియా సినిమా కూడా ఈ రేంజ్లో రిలీజ్ కాలేదు. ఏ సౌత్ సినిమా నార్త్లో ఈ రేంజ్లో ప్రమోషను చేయలేదు. నాలుగు ఈవెంట్లు జరిగితే నాలుగు సూపర్ హిట్ అయ్యాయి. ప్రమోషన్స్ విషయంలో బాలీవుడ్ కూడా పుష్ప the rule చూసి లెసన్స్ నేర్చుకోవాలి అంటున్నారు అక్కడ ఫ్యాన్స్. పుష్ప గురించి ఏ అప్డేట్ వచ్చినా నార్త్ ఆడియన్స్ కూడా పిచ్చెక్కిపోతోంది. సోషల్ మీడియాలో పుష్ప క్రేజ్ నార్త్లో ఒక రేంజ్లో ఉంది. ఇక ఇప్పుడు ఓ స్టార్ హీరో పుష్ప సినిమా దెబ్బకు తన సినిమాను వాయిదా వేసుకున్నాడు. డిసెంబర్ ఐదున పుష్ప టూ రిలీజ్ కావడంతో అసలు ఎదురు వెళ్లే సాహసమే చేయటం లేదు. విక్కీ కౌశల్ హీరోగా భారీ బడ్జెట్తో వస్తున్న చావా సినిమాను వాయిదా వేశారు మేకర్స్. ముందు డిసెంబర్ ఆరున గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. కానీ పుష్ప టూ మానియా భయపెట్టడం, ఇండియా వైడ్గా దాదాపు పన్నెండు వేల స్క్రీన్లో రిలీజ్ కావడంతో ఇప్పుడు వెనుకడుగు వేస్తున్నారు. చావా ఇప్పుడు ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతోంది. ట్రేడ్ అనలిస్ట్ తరుణ్ ఆదర్శ్ ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్లో చావా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా విడుదల తేదీకి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందంటూ పోస్ట్ చేశాడు. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే రెండు చిత్రాలలో రష్మిక మందన హీరోయిన్గా చేస్తుంది. ఆగస్టులో ముందుగా మేకర్స్ చావా టీజర్ను రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రంలో విక్కీ కౌశల్ ఛత్రపతి సంభాజీ మహారాజ్గా కనిపించనున్నాడు. విక్కీ కౌశల్తో పాటు రష్మిక మందన మరియు అక్షయ్ ఖన్నా కూడా కీ రోల్స్ ప్లే చేశారు. లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించిన చావా ఓ మరాఠీ నవల ఆధారంగా తెరకెక్కించారు.